హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ దమ్ బిర్యానీ. అన్ని బిర్యానీల్లో ఈ బిర్యానీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే చికెన్ మటన్ బిర్యానీల కన్నా దీని టేస్ట్ ఏం తీసిపోదండి. ఈ బిర్యానీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. బయట కొని తినే బిర్యానీ కన్నా దీని టేస్ట్ డబుల్ ఉంటుందండి. బయట కొనాల్సిన పని లేదు, ఇంట్లోనే టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా చూసి ట్రై చేయండి, తప్పకుండా హోటల్లో కన్నా ఏం తీసిపోదు. ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా బాస్మతి రైస్ని తీసుకోవాలి. నేను ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాను. ఇలా నీళ్లు పోసుకొని శుభ్రంగా ఒక రెండు నుంచి మూడు సార్లు కడుక్కొని నీళ్ళన్నీ వంపేసి తర్వాత బియ్యం నానబెట్టుకోవడానికి మంచినీళ్ళను పోసుకొని టైం ఉంటే గంట లేదంటే ఒక అరగంట అయినా నానబెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇవి నానిపోయాక అన్నాన్ని వండుకోవడం కోసం ఒక పెద్ద గిన్నెను పెట్టుకొని సరిపడా నీళ్లు పోసుకొని అందులో బిర్యానీ ఆకు, పెద్ద యాలకు, అలాగే దాల్చిన చెక్క, రెండు లవంగాలు, కొద్దిగా షాజీరా, ఒక యాలక్కాయ, అలాగే కొన్ని మిరియాలు, ఒక స్పూన్ నూనె. ఇది వేయటం వలన అన్నం ఉడికాక ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. అలాగే అన్నానికి సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, సగం నిమ్మ చెక్కని పిండుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టి నీళ్లు బాగా కాగిపోయాక ఇలా మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని కలుపుకుంటూ ఒక నైంటీ పర్సెంట్ రైస్ ఉడికేలాగా అన్నాన్ని ఉడికించుకోవాలి. ఈ కలపడం కూడా ఎలా పడితే అలా కలపకూడదండి, రైస్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. మెల్లిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎక్కువ ఉడికిచ్చేసారంటే మనం దమ్ చేసేటప్పుడు ఇంకా మెత్తగా అయిపోతుంది, అన్నం పేస్ట్ లాగా అయిపోతుంది, బిర్యానీ టేస్ట్ కూడా పాడవుతుంది. కాబట్టి ఇలా ఒక నైంటీ పర్సెంట్ ఉడికించుకొని ఎక్కడో కొద్దిగా పలుకుగా ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నాన్ని వడగట్టుకోవాలి. మనం బిర్యానీ చేయడానికి ఇలా అన్నాన్ని వడగట్టుకోవాలి. అలాగే ఉడికించి పై పొట్టు వలుచుకున్న గుడ్లని, అలాగే ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా రెడీగా పెట్టుకుంటే బిర్యానీ చేయడం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీకు ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా చేయాలో వీడియో కావాలంటే పైన ఐ కార్డ్లో చికెన్ దమ్ బిర్యానీ వీడియో ఇస్తాను. అందులో ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా చేయాలో వీడియో క్లియర్గా చెప్పాను, చూసి ట్రై చేయండి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసి మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న గుడ్లను వేసుకొని లైట్గా మెల్లిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి ఈ గుడ్లన్నింటినీ తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో మీకు కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు కొద్దిగా కారం, ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని కూడా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా పెరుగును కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను హై ఫ్లేమ్లో పెట్టి వేసాను, కొద్దిగా విరిగినట్టు అయిపోయిందండి. మీరు ఈ మిస్టేక్ చేయకండి. అలాగే ఇందులో ఒక రెండు టమాటాలని మెత్తని పేస్ట్ లాగా పట్టుకొని వేసుకోవాలి. వీటి రెండింటిని బాగా కలిసేలా కలుపుకుంటూ పెరుగు ఇంకా టమాటోలో ఉన్న పచ్చివాసన పోయేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీకి సరిపడా కారం, అలాగే ధనియాల పొడి, అలాగే ఉప్పు కూడా చూసి వేసుకోండి. మనం రైస్ ఉడకపెట్టేటప్పుడు కూడా వేసాం కదా. అలాగే కొద్దిగా కసూరి మేతి, దీన్ని వేయటం వలన ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకొని ఆయిల్ పైకి తేలే వరకు మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఆయిల్ పైకి తేలాక మంచి గ్రేవీ కోసం కొద్దిగా మంచినీళ్ళని పోసుకోవాలి. నేను ఒక పావు కప్పు వరకు పోసుకున్నాను. ఇలా మొత్తం కలిపేసి మళ్ళీ ఆయిల్ తేలే వరకు ఉంచుకొని ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను వేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకొని ఇందులో నుంచి గుడ్లని ఇంకా సగం గ్రేవీని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని మిగిలిన గ్రేవీని సమానంగా అనుకుని ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బాస్మతి అన్నాన్ని సమానంగా అనుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న గుడ్లని అలాగే గ్రేవీని సమానంగా పరుచుకోవాలి. ఇలా సమానంగా అనుకున్న దాని మీద మళ్ళీ మిగిలిన సగం బాస్మతి అన్నాన్ని వేసుకొని ఇప్పుడు దీనిపైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీర చల్లుకోవాలి. అదేవిధంగా ముందుగా పాలలో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు పాలను కూడా చల్లుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి అండి, ఇది వేయటం వల్ల ఫ్లేవర్ కూడా బాగుంటుంది. తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు దమ్ చేశారంటే బిర్యానీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా ప్లేట్ మీద ఏదైనా బరువుని కానీ లేదంటే ముందుగా గంజి వంచుకున్న గిన్నెని కానీ పెట్టి దమ్ చేస్తే అయిపోతుంది. బిర్యానీ పర్ఫెక్ట్గా దమ్ అయింది లేనిది ఇలా చాకు పెట్టి తీసి చూస్తే ఏం తడిగా రాకుండా ఉంటే బిర్యానీ పర్ఫెక్ట్గా దమ్ అయినట్లండి. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. ఇలా వెంటనే కాకుండా ఒక ఐదు పది నిమిషాలు మూత పెట్టి తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మా ఇంట్లో వాళ్ళైతే ఒక్క ముద్ద కూడా మిగల్చలేదు, అంత టేస్టీగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన విధంగా చూసి ట్రై చేయండి. అన్ని బిర్యానీల కన్నా ఈ బిర్యానీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చికెన్, మటన్, ఫ్రాన్స్ బిర్యానీ కన్నా ఏం తీసిపోదు, చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.